అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదో తారీఖు భాద్రపద మాస శుక్లపక్ష చవితి తిథి రోజున వినాయక చవితి ఏర్పడినది. అందువల్ల ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున విఘ్నేశ్వరుని పూజ, వినాయక వ్రతాన్ని ఆచరించాలి. ఈ వినాయక వ్రతాన్ని ఆచరించడానికి ముఖ్యంగా విఘ్నేశ్వరుని యొక్క జననం మధ్యాహ్న సమయానికి జరిగిందని శాస్త్రాలు పురాణాలు తెలియజేశాయి. ఆ లెక్క ప్రకారం ఇరవై ఏడవ తారీఖు తొమ్మిదిన్నర నుండి ఒంటి గంట మధ్యలో విఘ్నేశ్వరుని యొక్క వ్రతాన్ని ఆచరించడం, విఘ్నేశ్వరుని పూజించడం ఉత్తమమైనటువంటి సమయం. ముఖ్యంగా పదకొండు టు ఒంటి గంట మధ్య ఉన్నటువంటి, పన్నెండున్నర మధ్య ఉన్నటువంటి ఈ సమయం వినాయక వ్రతాన్ని ఆచరించడానికి చాలా అనుకూలమైనదని తెలియజేస్తున్నాను. అలాగే ఈ సంవత్సరం మనకి వినాయక నవరాత్రులు తొమ్మిది రోజులు ఆచరించవచ్చు. పదకొండు మరియు ఇరవై ఒక్క రోజులు ఆచరించడానికి వీలు లేనటువంటి స్థితి ఏర్పడింది. ఈ సంవత్సరం ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మనకి రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడడం చేత మనకి వినాయక నవర నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఇరవై ఏడవ తారీఖు నుంచి తొమ్మిది రోజుల్లోనే విఘ్నేశ్వరుడి యొక్క నిమజ్జనం వంటి కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలని ఈ గ్రహణ ప్రభావం చేత పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు మీరు నియమాలు పాటించేటువంటి స్థితి గ్రహణ ప్రభావం వల్ల లేదని సూచిస్తూ వినాయక నవరాత్రుల్ని తొమ్మిది రోజుల్లో ఆచరించాలని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.